పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో అంగన్వాడీ కార్యకర్తల సమ్మె పదో రోజుకు చేరుకుంది. పెదకూరపాడు నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో అంగన్వాడీలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ర్యాలీలు, భిక్షాటన కార్యక్రమాలతో ఆందోళన చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు మాట్లాడుతూ ప్రభుత్వం మొండి వైఖరి వీడి సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అంగన్వాడీ సెంటర్లలో తాళాలు పగలగొట్టడాన్ని తీవ్రంగా ఖండించారు.
కాపాడుకుంటూ అంగన్వాడీల యొక్క జీవితాలను బాగు చేసుకోవడం కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెకి ప్రజలు పూర్తి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఫీడింగ్ ప్రభుత్వాలు కుట్ర చేస్తా ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్లను కాపాడుకుంటూ అంగన్వాడీల యొక్క జీవితాలను బాగు చేసుకోవడం కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెకి ప్రజలు పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ,
Silence, silence, silence.
కావున ప్రజలందరూ ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీకు తోచిన సహాయాన్ని అందించి ఈ సమ్మెకు మీ సహాయ సహకారం అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. మద్దతు
పట్టండి యూనిఫామ్ ఉన్నోళ్ళు.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు.
రండి,
సోదరేశ్వరి అంగన్వాడీలు గత పది రోజులుగా ముఖ్యమంత్రి
మాకు మద్దతుగా మీకు మీకు తోచిందే మాకు సపోర్ట్ గా ఉంటారని. అమ్మో చెప్పినోడు కూడా ఉందమ్మా. లేదా? అవుతారు.
కోసం సమ్మె చేస్తా ఉన్నారు. రెండు సార్లు చర్చలు పిలిచినటువంటి ప్రభుత్వం
అట్లానే ఉన్నాను. ఆగండి, ఆగండి.
అంగన్వాడీ తాళాలు పగలగొట్టి.
వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్.
ఉమ్.
ఇతర సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేస్తా ఉన్నారు. రెండు సార్లు చర్చలు పిలిచినటువంటి ప్రభుత్వం పరిష్కారం చేయకుండా అందరూ పోరాడతాం పోరాడతాం మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు. సోదరి సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు గత పది రోజులుగా వారికి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి నెరవేర్చుకోవాలి ముఖ్యమంత్రి హామీని నెరవేర్చుకోవాలి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పోరాడతాం పోరాడతాం మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు.
సమస్యలు పరిష్కరించిన ప్రభుత్వం, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించిన ప్రభుత్వం విడనాడాలి. అంగన్వాడీల సమస్యల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలి. అంగన్వాడీల సమస్యల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. మాట నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి, నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి మాటను, నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను. ఇవ్వాలి గ్రాట్యుటీ, ఇవ్వాలి గ్రాట్యుటీ.
మీకు తోచిన సహాయాన్ని అందించి ఈ సమ్మెకు మీ సహాయ సహకారం అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. మద్దతు ఇవ్వండి అంగన్వాడీల సమ్మెకు, మద్దతు ఇవ్వండి అంగన్వాడీల సమ్మెకు. ఉన్నటువంటి అంగన్వాడీలు గత పది రోజులుగా వారికి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని, అదేవిధంగా ఇతర సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతాను. మీకు తోచిన సహాయం అందించి సమస్యల పరిష్కారం అయ్యే వరకు. సోదరి సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు గత పది రోజులుగా అప్పగించడం కోసం కూడా ప్రభుత్వాలు కుట్ర చేస్తా ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్లు కాపాడుకుంటూ అంగన్వాడీ యొక్క జీవితాలను బాగు చేసుకోవడం కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెకి ప్రజలు పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ రావడం జరుగుతా ఉంది. వాళ్ళ యొక్క ఆందోళనలు ప్రజానీకానికి తెలియజేస్తూ ఈ సమ్మెకు మద్దతుగా మీ దగ్గరకు వస్తూ భిక్షాటన కార్యక్రమం ఉంది. కావున ప్రజలందరూ ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతాను. మీకు తోచిన సహాయాన్ని అందించి ఈ సమ్మెకు మీ సహాయ సహకారం అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. మద్దతు ఇవ్వండి అంగన్వాడీల సమ్మెకు, మద్దతు ఇవ్వండి అంగన్వాడీల సమ్మెకు. నెరవేర్చుకోవాలి ముఖ్యమంత్రి హామీని, నెరవేర్చుకోవాలి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని. ఇతర సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేస్తా ఉన్నారు. రెండు సార్లు చర్చలు పిలిచినటువంటి ప్రభుత్వం పరిష్కారం చేయకుండా అంగన్వాడీ.